అందరికీ నమస్కారం. ఈరోజు లోకేష్ గారి పాదయాత్ర, యువగళం పాదయాత్ర చూస్తూ ఉంటే వైసీపీ వాళ్ళకి ముప్పై రోజులకే ముచ్చెమటలు పడుతున్న పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ముప్పై రోజులకి మూడు వందల రోజులకే ముచ్చెమటలు పట్టేసి కింద మీద పడిపోయి ఎలాగైనా దీన్ని అడ్డుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లోని కూడా దీన్ని ఆపాలి, యువగళం ప్రభంజనాన్ని ఆపాలి అనుకోవటం చూస్తూ ఉంటే యువగళం చూసి ఎంత మేరకు వీళ్ళు భయపడ్డారో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు బయటకు వచ్చేది ఎలివేషన్ కబుర్లు మాట్లాడుతూ ఉంటారు. ఈ గాలివాటంలో గెలిచిన గాలి ఎమ్మెల్యేలు, గాలి మంత్రులు, గాలి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతారంటే బయటకు వచ్చి మేము నూట యాభై ఒక్క సీట్లు వచ్చేసినాయి, మా జగన్మోహన్ రెడ్డి చేసిందే పాదయాత్ర, మిగతా ఎవరు చేసింది మాత్రం పాదయాత్ర కాదు అనేటట్టు మాట్లాడతారు. అబద్ధాలతోని అసత్యాలతోని ఇందు మసిపూసి మారేడుకాయ చేసి ముద్దుల యాత్ర చేసి ఓవరాల్గా చెప్పాలంటే మోసపు హామీలతో అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ప్రజలు మోసపోతూనే ఉన్నారన్న సంగతి మనందరికీ కూడా అర్థమవుతుంది. ఈరోజు యువగళం పాదయాత్ర స్టార్ట్ అయిన రోజు దగ్గర నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే ముప్పై రోజులకి మూడు వందల కిలోమీటర్లకి మూడు వేల మందికి పైగా Telugu Desam పార్టీ కార్యకర్తల మీద, ఇక్కడికి వచ్చిన జనాల మీద కేసులు పెట్టారంటే వాళ్ళు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు ఏ రకంగా వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు అన్న సంగతి మనందరికీ అర్థమవుతుంది. వీళ్ళ భయానికి పిచ్చికి పరాకాష్ట చేరిందని చెప్పడానికి ఈ ముప్పై రోజుల్లోని లేడీస్, మహిళలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి లోకేష్ గారి దగ్గరికి వచ్చి మేము ఈ కష్టాలు పడుతున్నాము, మేము ఇబ్బందులు పడుతున్నాము, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము అని చెప్పిన సందర్భంలో అలాంటి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరి మీద ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టడం కానీ, వాళ్ళ మీద దాడి చేయించడం కానీ, ఆఖరికి హత్యా ప్రయత్నాలు చేయడం వాళ్ళ వరకు కూడా వెళ్ళారంటే వీళ్ళు యువగళాన్ని చూసి భయపడుతున్నారా లేదా ఈ ఒక్క విషయం మనకు అర్థమవుతుంది. ఎక్కడ కుప్పంలో రాణిని మొదలు పెట్టుకొని నిన్నగాక మొన్న వచ్చిన మునిరాజమ్మ వరకు కూడా చూసుకుంటే ఎక్కడ మహిళా మీటింగ్ పెట్టినా, ఎక్కడ లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నా కూడా మహిళలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి హారతులు పట్టి తమ కష్టాలను గట్టెక్కించడానికి ఒక యువ నాయకుడు బయటకు వచ్చాడు, తమ బిడ్డల భవిష్యత్తు గురించి కాపాడడానికి ఒక యువ నాయకుడు బయటకు వచ్చాడు, ఒక తమ్ముడు వచ్చాడు, ఒక అన్న వచ్చాడు అన్న రీతిలో ఆహ్వానం పలుకుతా ఉంటే కడుపు మండి కళ్ళల్లో నిప్పులు పోసుకొని ఎలాగైనా దీన్ని ఆపాలని చెప్పి, ఎలాగూ లోకేష్ గారిని ఆపలేరు కాబట్టి లోకేష్ గారి దగ్గరకు వచ్చే మహిళల్ని ఆపాలనే ఉద్దేశంతో ఈరోజు తప్పుడు కేసులు బనాయించే పరిస్థితి. ఈరోజు నిన్ననే మనం చూసుకున్నాం శ్రీకాళహస్తిలో మునిరాజమ్మ. మునిరాజమ్మ ఏం తప్పు చేసింది? మునిరాజమ్మ ఏం తప్పు మాట్లాడింది? ఈరోజు కడుపు మండితే ఎవరికైనా నోట్లోంచి వచ్చేవి బూతులే.
నువ్వు మాట్లాడితే బూతులు, నువ్వు మాట్లాడినవి ఏదో శ్రీరంగ నీతులు, మేం మాట్లాడేవి బూతులు అనుకోవడం తప్పు. జగన్మోహన్ రెడ్డి, నీ వెనకాతల భజన బృందం చేత, నీ వెనకాతల ఒక ప్రజాప్రతినిధులయ్యుండి ఒక రాజ్యాంగబద్ధమైన పోస్టులో ఉన్న మంత్రుల చేత కూడా నువ్వు ఎటువంటి లాంగ్వేజ్లో మాట్లాడించావో ఒకసారి ఆలోచించుకో. ఈరోజు మునిరాజమ్మ మాట్లాడిన మాటలకే నువ్వు అట్రాసిటీ కేసు పెడితే నీ మంత్రులు మాట్లాడిన మాటలకి మేము ఏ కేసులు పెట్టాలి ఈరోజు బయటకు వచ్చి? జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి తాలూకా బిస్కెట్లకు ఆశపడి మంత్రులు, ఎమ్మెల్యేలు నోటుకొచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ బాబు గారి గురించి, అక్కడున్న ఆడవాళ్ళ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేమేం కేసులు పెట్టాలి? ఎస్, మునిరాజమ్మ మాటలకి నేను క్లియర్గా నేను కంపల్సరీగా మేము సపోర్ట్ చేస్తాం. మీటర్ బిగించడానికి ముప్పై వేల రూపాయలు అడిగాడని చెప్పి ఆవిడ కడుపు మండింది. రోజువారీ ఆవిడ మాటల్లో చెప్తున్నా, ఎక్కడో బట్టలు ఉతుక్కొని బతికి ఇస్త్రీలు చేసుకుని బతికే ఒక చాకలి సామాజిక వర్గ, రజక సామాజిక వర్గానికి సంబంధించిన ఒక ఆడబిడ్డ రోడ్డు మీదకి వచ్చి ఒక మీటర్ బిగించుకునే దానికి ముప్పై వేల రూపాయలు అడిగాడు, నేను ఎలా కట్టేది? రోజుకి మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు రోజంతా నుంచొని ఎండల్లో నుంచొని అగ్గి కాలుతున్న బొగ్గులతోనే మేము ఇస్త్రీ చేస్తే రోజుకి ఐదు వందల రూపాయలు వచ్చిద్దని కడుపు మండి బయటకు వచ్చి మాట్లాడితే దానికి ఈ రోజు నువ్వు చేసిన పరిస్థితి ఏంటిరా అంటే, వచ్చి అయ్యో నీకు ఇలా అన్యాయం జరిగిందా అని చెప్పి ఒక ప్రజాప్రతినిధిలా ఉన్న మధుసూదన్ రెడ్డి బయటకు వచ్చి ఆవిడకి అండగా నిలబడాలి. అది పోయి ఈరోజు ఆవిడ దగ్గరికి పంపించి వాళ్ళ గోండాల్ని పంపించి, ఆ పెద్ద సైకో జగన్మోహన్ రెడ్డి, కిందనున్న వాళ్ళందరూ చిన్న సైకోలు, ఈ చిన్న సైకోలను పంపించి ఆ హోటల్ మీదకి ఈరోజు చాకలి వృత్తి చేసుకునే ఒక రజక వృత్తి చేసుకునే రజక మహిళ ఈరోజు ఆ వృత్తిని పక్కన పెట్టేసుకొని చెయ్యలేక ఒక చిన్న హోటల్ పెట్టుకొని బతుకుతుంది. ఆవిడ కుటుంబ నేపథ్యం కూడా ఏంటండి, వాళ్ళ బిడ్డలు ఒక మానసిక దివ్యాంగు దివ్యాంగుడు ఒక అబ్బాయి ఉన్నాడు, ఎక్కడా కూడా బాడుకి ఇవ్వట్లేదు, అద్దెకి ఇవ్వట్లేదు ఇల్లు అని చెప్పి సొంత ఇంటి గురించి పెట్టుకుంటే ఆ సొంత ఇంటి స్థలాన్ని కూడా కబ్జాలు చేసేసారు వీళ్ళు అని కడుపు మండి ఒక ఆడబిడ్డ బయటకు వచ్చి నీ గురించి మాట్లాడితే అందులో తప్పులే ఎతికేవు, కానీ అందులో ఆ అమ్మాయి కడుపు బాధ ఎందుకు నువ్వు గ్రహించలేకపోయావు మధుసూదన్ రెడ్డి? వెంటనే ఏం చేసావు, నీ గుండాలను పంపించావు. నీ గుండాలను పంపించి ఆవిడ దగ్గరికి వచ్చి ఏదో ఒక నెపంతో గొడవ పెట్టుకున్నావు. గొడవ పెట్టుకుని ఏమీ చెయ్యలేక చేతకాక చేవ చచ్చి ఆ ఒక ఆడబిడ్డ మీద, ఒక రజక మహిళ మీద అట్రాసిటీ కేసు పెట్టావంటే నువ్వట్రా నువ్వటయ్యా నువ్వటయ్యా ఎమ్మెల్యేవి, నువ్వటయ్యా మగాడివి? అసలు ఒక ఆడదాని కష్టం తెలిసి ఆడదాని కష్టం తీర్చలేనుడు నువ్వేం మగాడివి? నీకు ఓటేసిన ఆడబిడ్డకి కష్టం తీర్చాల్సిన లేని వాడివి, తిరిగి అట్రాసిటీ కేసు పెట్టావు, నువ్వేం మగాడివి? ఒక చా రజక మహిళ నీ బూట్ కాలు బూటు నాకాలా? బూటు నాకితే వచ్చి నువ్వు వదిలేస్తావా? నువ్వు ఏ ఏ వ్యవస్థలో ఉన్నారు మీరు? ఏ రాజ్యాంగ వ్యవస్థలో ఉన్నారు మీరు? అంటే నీ బూట్లు నాకే వాళ్ళు వేరేగా ఉన్నారే, వాళ్ళతో నాకించుకో, బూట్లు నాకించుకో.
నీ చుట్టుపక్కల భజన చేసే వాళ్ళు వేరే ఉన్నారు, వాళ్ళ చేత భజన చేయించుకో. కష్టపడి బతికి వంద రూపాయలు సంపాదించుకున్న ప్రతి ఆడబిడ్డకి కూడా అదే పౌరుషం ఉండిద్ది. నీకులాగా, నీ కుటుంబ సభ్యుల్లాగా, నీ వెనకాతల దళారుల్లాగా ఆడి దగ్గర ఈడి దగ్గర దోచుకుని తీసుకొచ్చిన సొమ్ముతో బతికితే నీలాగే మాట్లాడతారు. వాళ్ళకుండదు పౌరుషం, నీ దగ్గరకు వచ్చి బూట్లు నాకుతారు. కానీ కష్టపడి సంపాదించుకొని తన దివ్యాంగుడైన ఒక తన బిడ్డను సాకుతూ భర్త ఉద్యోగం కూడా పీకేసావంటే నువ్వు ఎంత భయపడుతున్నావు? నువ్వు భయపడుతున్నది లోకేష్ బాబు గారితో సైతం నీ కాన్స్టిట్యున్సీలో నీకు ఓటేసిన మునిరాజమ్మను చూసి కూడా మధుసూదన్ రెడ్డి వణుకుతున్నాడు. కాబట్టి సిగ్గు లేకుండా అట్రాసిటీ కేసు పెట్టి ఆవిడ మీద కసి తెచ్చుకోవడానికి చూస్తున్నాడు. ఎస్, నేను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు నిజంగా అక్కడ ప్రజా ఓట్లతోనే గెలిచిన ఎమ్మెల్యేవైతే వచ్చి మునిరాజమ్మకి న్యాయం చేయి, మునిరాజమ్మ మీద పెట్టిన కేసు వెనక్కి తీసుకో నువ్వు నిజంగా ఎమ్మెల్యేవైతే. అంతే తప్పించి నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గర తొత్తు అయితే, ఆఖరికి నువ్వు చేస్తున్న అక్రమాలు అన్యాయాలు నిజమైతే మునిరాజమ్మను బూట్లు నాకమని చెప్పావు, రాజీనామా చేయి. ఈరోజు క్లియర్గా రాజీనామా చేసే పరిస్థితి ఈరోజు కంపల్సరీ చేయాలి. నువ్వు ఒక రజక ఆడబిడ్డ మీద అట్రాసిటీ కేసు పెట్టించే స్థాయికి దిగజారిపోయి ఆఖరికి బూట్లు నాకాలనుకున్న స్థాయికి నువ్వు దిగజారిపోయినప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా అనర్హుడివి ఈరోజు. ఆఖరికి ఒకసారి ఆలోచించుకు, నీకు ఒక ఆడబిడ్డ ఉంది, నీ ఆడబిడ్డ గురించి ఎవరైనా అలా మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా? ఏ రజక ఆడబిడ్డ అనేసరికి, బీసీ ఆడబిడ్డ అనేసరికి నీకు అంత చులకనగా కనిపిస్తున్నారు ఎవరైనా? ఒక్కసారి ఈ విషయంలోని ఆలోచించుకోవాలి. ఇంకో విషయం చెప్తున్నా, ఏంటి మాట్లాడితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిందే పాదయాత్ర, లోకేష్ గారు చేసింది పాదయాత్ర కాదు అన్నట్టుగా రకరకాలుగా మాట్లాడుతున్నారు. నేను ఒకటే మాట్లాడుతున్నా, ఓకే మీరు పాదయాత్ర గురించి ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి చేసిన ముద్దు ముద్దుల యాత్ర గురించి మేము మాట్లాడట్లే, వదిలేయండి. ఈరోజు ఒక సీఎం స్థాయిలో నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన ఒక సీఎం, ఆ గాలివాటంలో గెలిచేవో, ముద్దుల యాత్ర చేసి గెలిచేవో, దొంగ హామీలు ఇచ్చి చేసేవో, మోసపూరితంగా చేసేవో, whatever it may be, ఏం చేసినా నూట యాభై ఒక్క సీట్లు అయితే జనాలు నీకు అప్పచెప్పారు కదా. ఈరోజు నూట యాభై ఒక్క సీట్లు నువ్వు గెలుచుకొని నీ పార్టీ గెలిచిన ఎమ్మెల్యే తాలూకా కాన్స్టిట్యున్సీకి నువ్వు వెళ్ళటానికి మూడు లారీల పరదాలు అవసరమా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? మూడు లారీల పరదాలేందయ్యా, నాకు అర్థం కాదు. నీ నీ ప్రభుత్వంలో అలా కాంట్రాక్టర్ చేసు, ఆ కాంట్రాక్టర్ చేసు బతకక్కర్లే. ఎవడైతే పరదాల కాంట్రాక్టర్లు తీసుకున్నాడో ఆడే పెద్ద కోటీశ్వరుడు ఈరోజు నీ గవర్నమెంట్లో. బారికేడ్లు వేసేవాడు ఒక కాంట్రాక్ట్ తీసుకుంటే వాడు ఒక పెద్ద కోటీశ్వరుడు ఈరోజు. అప్పుడెప్పుడో అశోకుడు చెట్లు నాటించను చెట్లు నాటించను పుస్తకాల్లో చదువుకున్నాం. ఫ్యూచర్లో కూడా పుస్తకాల్లో చదువుకుంటారు. ఏమని చదువుకుంటారో తెలుసా? అశోకుడు నాటించిన చెట్లు మా సైకో జగన్ రెడ్డి వచ్చి నరికించాడు అని. అశోకుడు చెట్లు నాటిస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చి చెట్లు నరికించాడు. అది చరిత్రే, ఇది నీతిమాలిన చరిత్ర, ఇది సైకో చరిత్ర, ఇది దిక్కుమాలిన చరిత్ర. ఆ చరిత్రని చదువుకుంటారు పిల్లలు, ఈ చరిత్రని కూడా తెలుసుకుంటున్నారు ఈరోజు ప్రజలు.
ఈరోజు నువ్వు వీధిలోకి రావాలంటే పరదాలు పెట్టుకొని రావాలి, నువ్వు వీధిలోకి రావాలంటే పోలీసులను పట్టుకొని రావాలి, నువ్వు వీధిలోకి రావాలంటే చెట్లు నరికేయాలి, నువ్వు వీధిలోకి రావాలంటే బ్యారికేడ్లు వేయాలి. ఆఖరికి నీ దగ్గరికి ఎవరైనా ప్రజలు వచ్చి క్వశ్చన్ చేసేస్తారేమని భయపడి తెలుగుదేశం పార్టీ వాళ్ళతో సైతం అన్ని పార్టీ లీడర్లు ఇంట్లో కూర్చోవాలి, పోలీసులను పంపిస్తావు. ఆఖరికి ఎవరైనా మాట వెనుక తప్పించుకుని నీ దగ్గరికి కడుపు మండి ఎవడైనా వచ్చి నీ దగ్గర క్వశ్చన్ చేస్తాడేమని భయపడి దాడులు చేయిస్తున్నావు, ఆఖరికి హత్యలు చేయిస్తున్నావు. ఇది నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచిన సీఎం తాలూకా స్థాయి. అదే ఇరవై మూడు స్థానాలకి ఉన్న Telugu Desam party general secretary Nara Lokesh Babu గారికి పోలీస్ సపోర్ట్ లేదు, గవర్నమెంట్ కోఆపరేషన్ లేదు, కేవలం ప్రజా బలంతోనే ఈరోజు ముప్పై రోజులుగా నువ్వు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎంతమంది మీద కేసులు పెట్టినా, నుంచున్న టేబుల్ లాగేసుకున్నా, నుంచున్న స్టూల్ తీసుకెళ్ళిపోయినా, ఎక్కడో అక్కడ నుంచొని నా గలం వినిపిస్తాను వినిపిస్తాను, యువతకి నేను అండగా ఉంటాను, మహిళకి భరోసాగా ఉంటాను, బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటానని చెప్పి నడుస్తున్న నా నాయకుడికి నీకు పోలికేంటి అసలు? నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. లోకేష్ బాబు గారు కాలి గోటికి కూడా సరిపోవే. లోకేష్ బాబు గారి మీద ఇరవై కేసులు పెట్టున్నావు. నిజంగా ఇందాక ఆయన మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, నేను చూడని ప్లేస్ ఒక జైలు మాత్రమే. ఈ రోజు నాకు అది అది కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చలవ వల్ల ఏదో ఒక రోజు నేను వెళ్తానేమో నాకు కూడా తెలుస్తుంది. కానీ ప్రజల గురించి, ప్రజా సంక్షేమం గురించి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి, యువత గురించి ఒక రోజు కాదు రెండు రోజులు అయినా కూర్చోడానికి నాకు ఇబ్బంది లేదన్నాడు. ఎస్, అది నాయకత్వం. నీకులాగా డబ్బులు దోచుకొని పదహారు నెలలు చిప్పకూడు తినరాలే ఎవరు కూడా ఇక్కడ. ఈరోజు ప్రపంచ చరిత్రలో కూడా చూసుకున్నా పదహారు నెలలు చిప్పకూడ తి చిప్పకూడు తిని సీఎం స్థాయి కుర్చీలో కూర్చున్న వ్యక్తివే జగన్మోహన్ రెడ్డి ఈరోజు. అలాంటి వ్యక్తులు ఈరోజు లోకేష్ గారు యువగళం గురించి మాట్లాడుతున్నారు. మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎంతమందిని పంపించినా, మైకులు లాక్కున్నా యువగళం అన్నది ముందుకు సాగుతూనే ఉండుద్ది. దీని గురించి ఎవరు కూడా అనుమానపడాల్సిన అవసరం లేదు. మరి ముఖ్యంగా ఈరోజు యువగళంలో లోకేష్ గారు రోడ్డు మీదకి వస్తూ ఉంటే మహిళలు పడుతున్న నీరాజనాలు చూస్తుంటే ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మహిళలు ఎంత విసిగిపోయారో మాకు అందరికీ అర్థమవుతుంది ఈరోజు. అందువల్లే మీరు అబ్జర్వ్ చేశారు లేదో, ముఖ్యంగా ఇది నేను ప్రజలకే చెప్తున్నా, అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఈరోజు చంద్ర లోకేష్ గారి పాదయాత్రలో ఎవరైతే వచ్చి వాళ్ళ బాధలు విన్నవించుకుంటున్నారో ఆ ఎక్కువ మంది మహిళల మీద కేసులు పెడుతున్నారు. నిన్నగాక మొన్న ఫ్లెక్సీ పెట్టారని రేణిగుంటలో ఒక మహిళని నడి రోడ్డు మీద ఈడ్చుకుంటూ తీసుకెళ్లారు, పోలీసు కేసులు పెట్టారు. మునిరాజమ్మని తీసుకొచ్చి అట్రాసిటీ కేసు పెట్టారు. రాణిని తీసుకొచ్చి పోలీసులతో బెదిరించారు. ఇంకా పోలీస్ వ్యవస్థకి ఏంటంటే నిజంగానా ఏదో అంటారు కదా, ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఏగ వాలకుండా చూసే బామ్మర్దులు చుట్టూ ఉంటారని. అలాగా జగన్మోహన్ రెడ్డికి చుట్టూను ఏగ వాలకుండా పోలీస్ బామ్మర్దులు ఉన్నారు ఈరోజు. ఆయన మీద ఏగ వాలనివ్వట్లేదు, ఆయన మనుషుల మీద ఏగ వాలనివ్వట్లేదు. వాళ్ళు కేసులు పెడతారో లేదో ఎవరికి తెలియదు. ఆదికి ముందు వీళ్ళే కేసులు పెట్టేసుకుంటారు.
ఎక్కడైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందంటే ప్రజలు వచ్చి కేసు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ గవర్నమెంట్లో పోలీసులే కేసు పెట్టేస్తారు. మమ్మల్ని మా విధులకు ఆటంకం కలిగించారనో, మా మీద దాడికి దిగారనో, మమ్మల్ని చంపబోయారనో, మమ్మల్ని కొట్టారనో, మమ్మల్ని తిట్టారనో ఏదో ఒక రకంగా పోలీసుల చేతే ఒక కేసు ఫైల్ చేయించేసి మా మీద కేసులు పెట్టేస్తున్నారు. ఇది ఈరోజు ఈ ప్రభుత్వం తాలూకా దౌర్భాగ్యం. ఎస్, నేను ఒకటే చెప్తున్నా, యువగళం వెళ్తున్న కొద్దీ జగన్ గవర్నమెంట్కి డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. ఆ జగన్ మోహన్ రెడ్డి గవర్నమెంట్ దిగుతూ ఉంటుంది, తెలుగుదేశం పార్టీ హవా పెరుగుతూనే ఉంటుంది. రాబోయే ఎలక్షన్స్లో ఏ టైంలో ఎలక్షన్ వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తుందని చెప్పడానికి ఇప్పుడు లోకేష్ గారి పాదయాత్ర ఒక ఉదాహరణ అయితే, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న యాత్రలు కూడా ఒక ఉదాహరణగా మనందరం కూడా చెప్పుకోవచ్చు. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.